ధర్మవరం నియోజకవర్గంలో నాకు కూటమి అభ్యర్థిగా అవకాశం ఇచ్చిన పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే అక్కడ నాకు విజయాన్ని చేకూర్చిన ధర్మవరం ప్రజలకి, ముఖ్యంగా ధర్మవరం పట్టణ ప్రజలకు కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా పెద్ద పాత్ర ఉంది pawan kalyan గారిది. ఎందుకంటే కూటమి ఏర్పడడానికి ప్రధాన పాత్ర పోషించి pawan kalyan గారు చాలా మ్యాగ్నానిమస్గా, చాలా మెచ్యూరిటీతో వారు వ్యవహరించారు. మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న నాటి నుంచి కూడా ఒక పరిణితితో ఆయన వ్యవహరించారు. రాష్ట్రంలో ఓటు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని వారు చెప్పడం, దానికి అనుగుణంగానే ఒకవైపు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వంతో సమన్వయం చేసుకుంటూనే, రెండో వైపు తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో కూడా చంద్రబాబు నాయుడు గారితో కూడా సమన్వయం చేసుకుంటూ కూటమి ఏర్పడడానికి, తర్వాత కూటమి మధ్య సమన్వయంతో కార్యకర్తలు పనిచేయడానికి, ఎటువంటి ఎక్కడ అపోహలు, ఎటువంటి వైరుధ్యాలు, విభేదాలు లేకుండా కూటమి కార్యకర్తలు అందరూ కూడా ఒక్కటే పనిచేయడానికి ప్రధాన కారణం ఆ క్రెడిట్ ఇవ్వాలంటే pawan kalyan గారికి ఇవ్వాల్సింది. ప్రజలు విశ్వసించారు, pawan kalyan గారిని విశ్వసించారు వారు. ఎందుకంటే గలం విప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడడం భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది. భారతీయ జనతా పార్టీకి ఏంటంటే కేంద్రంలో ప్రభుత్వం ఉంది, భారతీయ జనతా పార్టీ ఒక సైద్ధాంతిక పార్టీ, సైద్ధాంతిక వీటి ప్లాట్ఫామ్ మీద వచ్చిన పార్టీ కాబట్టి అన్యాయాన్ని ప్రశ్నిస్తుంటుంది. కానీ ఒక వ్యక్తిగా ఒక పార్టీని నిర్మించి ఇటువంటి అరాచక ప్రభుత్వం మీద గలం ఎత్తి ధైర్యంగా మాట్లాడింది pawan kalyan గారు. అందుకని ఆ ధైర్యాన్ని ప్రజలు విశ్వసించారు, ఆయన చెప్పిన మాటలను కూడా విశ్వసించారు. కాబట్టి 100కు 100% అసెంబ్లీలో, పార్లమెంట్లో కూడా వారికి సీట్లు ఇచ్చి గెలిపించారు.